Hello friends, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో పల్లి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్ల నూనెను వేసి వేడి చేసుకోవాలి. అది వేడైన తర్వాత 6 వెల్లుల్లి రెబ్బలు, 6 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకుని వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చేసుకోవాలండి. ఇవి రెండు కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయిన తర్వాత ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పుడు పల్లీలను వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేగనివ్వాలి. పల్లీలు సరిగా వేగకపోతే చట్నీ అంత టేస్ట్గా ఉండదండి. పల్లీలు బాగా వేగితేనే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకుని కూడా వేసుకుని వేయించుకోండి. మీకు ఇవి బాగా వేగిపోయాయి అంటే వాటికి ఉన్న తొక్క దాని అంతటా అదే ఊడొచ్చేస్తూ ఉంటుందండి. అంతవరకు వేయించుకోవాలి. ఇవి వేయించేసుకున్న తర్వాత ఒక గింజ పట్టుకుని చూస్తే మీకు అది బ్రౌన్ కలర్లోకి మారుతుంది, అంటే బాగా వేగిపోయినట్టు. లేకపోతే నోట్లో వేసుకుని చూసినా కూడా పచ్చిగా ఉందా వేగిపోయిందా అనేది తెలుస్తుంది. చూడండి, ఇలా ఈజీగా తొక్క అనేది వచ్చేస్తుంది. ఇవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని ఉప్పు వేసేసి కొంచెం నీళ్ళు వేసుకుని ఇలా చట్నీలాగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మరి పలచగా చేసుకోకూడదండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఇలా ఒక చిన్న పోపు పెట్టే ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 1 టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి వేయించుకోవాలి. 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే రుబ్బుకుని ఉంచుకున్న చట్నీలోకి ఈ పోపును కలిపేసుకుంటే మనకి మంచి టేస్ట్ తోటి అన్ని టిఫిన్లలోకి కూడా తినగలిగే ఉండే పల్లీ చట్నీ అనేది తయారైపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి చాలా టేస్టీ వస్తాయండి. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ ఇన్ తెలుగు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.